హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. నేనైతే సెవెన్ థర్టీకి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఫైవ్కి లేచాను నేను. ఫైవ్కి లేచి బయ బయటికి వెళ్ళి ఇంకా ఊడ్చి ముగ్గు అయితే వేసేసి వచ్చాను. మళ్ళీ పడుకున్నా. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్కి అయితే లేచాను. ఇంకా లేచి రైస్ పెట్టేసాను. చూసారా, రైస్ పెట్టేశాను. అలాగే చట్నీ కోసం అయితే పల్లీలు అండ్ పచ్చిమిర్చి కూడా వేపాను. ఇప్పుడు టిఫిన్ కోసం అయితే ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను. నైట్ అయితే ఇడ్లీ పిండి మిక్స్ పట్టి కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు పిల్లలైతే పిక్నిక్ అయితే వెళ్తున్నారనమాట, ఓషన్ పార్క్. ఇంకా అందుకనే కొంచెం వంట అయితే ఏం లేదు, టిఫిన్ చేసేసి ఇంకా స్నాక్స్ అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా ఫుడ్ మధ్యాహ్నం లంచ్ అయితే స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఇప్పుడైతే ఓన్లీ టిఫిన్ వరకు చేసేస్తున్నాను. అండ్ మా వారికి అయితే లంచ్ పెట్టాలి కాబట్టి రైస్ అయితే పెట్టాను, ఇంకా కర్రీ చేయాలి. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా వంట అంటే రైస్ అయితే అవుతుంది, కర్రీ అయితే ఒకటి చేయాలి. ఓకేనా. ఇంకా ఈ కట్టర్స్ గురించి చెప్పారు కదా, ఇది కొంచెం అంత బాగాలేదు అని చెప్పేసి ఒక సిస్టర్ చెప్పారు. కానీ ఇంకా తప్పట్లేదు, మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా పడుతుంది కాబట్టి అది కవర్ చేసుకోవడానికి నేనైతే ఇలా ఉంచుతున్నాను. ఎక్కువ ఎక్కువసేపు అయితే ఉంచనులేండి, ఎప్పుడైనా మనకు అవసరమైతేనే ఇది ఇలా ఓపెన్ చేసి పెడుతున్నాను, లేదంటే ఇలా క్లోజ్ చేసేసి పెడతాను. ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట. ఓకేనా. ఇలా నాకు అవసరమైనంత వరకు ఇలా తీసేసుకొని మిగిలినంతా పెట్టేస్తున్నాను, ఇట్లా సైడ్కి లాగేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇప్పుడు రెడీ అవుతున్నారు. నీళ్ళు అయితే పెట్టుకున్నారు, వేడి నీళ్ళు. నేనైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను. లేదంటే కొంచెం లైట్గా ఆయిల్ పెట్టేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా.
ఇట్లేం ఇట్లా చూసుకున్నా.
ఓకేనా. ఇది కొంచెం గ్యాస్ చిన్నగా పెట్టవా ప్లీజ్, ఫుల్ అయినట్టుంది.
ఏం చేశారు రెండింట్లో?
రెండు రెండు చిన్నగా. ఈరోజు ఏంటో పొద్దున్నే ఆకలి అవుతుంది నాకు. ఐదింటికి లేచినా కావచ్చు, అందుకని కావచ్చు కదా. ఐదు నాలుగున్నరకు లేచిన. ఎందుకు ఆకలి అవుతుందంటే ఇవాళ సాటర్డే. సాటర్డే పిల్లలు ఇప్పుడు ఇడ్లీ తిని సాయంత్రం వరకు ఉంటారా, మధ్యాహ్నం వరకు ఉంటారా వాళ్ళు లంచ్ పెట్టే వరకు? స్నాక్స్ సరిపోతాయా? పిల్లలైతే డ్రెస్సులు అవి పెట్టుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ స్విమ్మింగ్ చేస్తారు కదా, అందుకని స్విమ్మింగ్ చేయడానికి ఒక డ్రెస్సు, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక స్కూల్ డ్రెస్సు, అట్లా లగేజ్ అయితే పెట్టుకుంటున్నారు. ఇడ్లీ బాక్స్లో పెడతాను అంటే వద్దంటున్నారు. కొంచెం ఇదైతే రేపటి కోసం, అంటే ఇంకా టూ డేస్కి సరిపడా ఇడ్లీ. ఓకేనా? ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసేద్దాం. అంటే ఇడ్లీకి అయితే పెట్టేసిన, ఇప్పుడైతే ఇది కావాలి. నేను చట్నీ కోసం అయితే పల్లీలు కూడా ఎత్తి పెట్టేసిన, మిక్సీ పట్టాలి. రైస్ కూడా అయిపోవచ్చు.
ఎక్కడికి?
ఏనంటే డబ్బు లేవా?
నాకు కూడా ఒక యాభై ఇస్తే.
జాగ్రత్తగా పోయి రండి, సరేనా?
సరే, బాయ్. బాయ్.
ఏ జాగ్రత్త, అన్నీ పెట్టుకున్నారు కదా. టాబ్లెట్లో వన్ అవర్ ముందు వేసుకోరు. బాటిల్ పెట్టుకుని వచ్చేసి నువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది. పిల్లలు అయితే వెళ్ళారు, ఇంకా టెన్కి వెళ్తారు కావచ్చు, కానీ స్కూల్ దగ్గరికి అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్ళారు. ఇంకా ఇడ్లీ అయితే తినేసి వెళ్ళారు. అలాగే మనీ తీసుకొని కొంచెం అలాగే స్నాక్స్ కూడా తీసుకొని వెళ్ళారు. ఇప్పుడైతే నాకు మా వారికైతే వంట అయితే చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది, కర్రీ చేస్తున్నా. ఏం కర్రీ అంటే కాలీఫ్లవర్. ఈ మధ్యలో అయితే చాలా సార్లు కాలీఫ్లవర్ చేస్తున్నాను నేను, కానీ ఈరోజు ఫ్రై కాకుండా టమాటాలు వేసి చేస్తున్నా. అండ్ ఇప్పుడు ఎక్కువగా కాలీఫ్లవర్ చిక్కుడుకాయలు దొరుకుతాయి కాబట్టి సీజన్లో మంచిగా తినేసేయాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, వంట చేసి మా ఆయన బాక్స్ కట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే చేయాలి. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా దేవుడికి దీపం కూడా పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఛార్జింగ్ లేదు ఫోన్కి, ఛార్జింగ్ పెట్టేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా మా ఆయన పిల్లలు కూడా వెళ్ళారు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. కర్రీ అయితే కాలీఫ్లవర్ చేసిన బాక్స్ కూడా పెట్టేసిన మా వారికి. ఇంకా పిల్లలు అయితే స్నాక్స్ అవి తీసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే కిందికి వెళ్ళి వచ్చిన అందుకే మా ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇల్లంతా ఉడిచి తుడిచి అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్నానం అయితే చేసేసాను, పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సింపుల్గా తలస్నానం అయితే చేయలేదండి, నిన్న తలస్నానం చేశాను కదా, ఇంకా మళ్ళీ హెడేక్ వస్తుందని తలస్నానం ఏం చేయలేదు. కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా జుట్టు అయితే వేసేసుకున్నాను. చూసారా ఎంత సన్నగా అయిపోయినాయో అస్సలు. కొంచెం పైన మాత్రమే ఆయిల్ పెట్టేసుకున్నా, ఇంక ఇదంతా పెడితే మొత్తం పీకలాగా అయిపోతుంది నా జుట్టు అయితే, మొత్తం ఊడిపోతున్నాయండి. అసలు ఏం పెట్టాలో నాకు అసలు అర్థం కావట్లేదు. మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. నాకు ఎంటుకలు ఊడకుండా ఉంటే చాలు, పెరక్కపోయినా పర్లేదు, కానీ కొంచెం ఈ ఎంటుకలు మస్తు ఊడిపోతున్నాయి అసలు. ఎంత అంటే చాలా సన్నగా అయిపోయినాయండి. ఇప్పుడైతే టిఫిన్ చేస్తాను. టైం అయితే టెన్, అక్కడైతే మీకు టెన్ థర్టీ అవుతుంది, కానీ టెన్ ఫిఫ్టీన్ కూడా కాలేదు, ఇంకా టెన్ టెన్ అవుతుంది. తొందరగా టిఫిన్ చేసేసి వెళ్ళాలి. ఇడ్లీలు అయితే రోజు నాకైతే చాలా ఉంచారు, రెండు ప్లేట్లు ఇడ్లీలు ఉంచారు. నేను అన్ని తినలేను. పిల్లలకైతే ఉంచుదామన్నా పిల్లలు మధ్యాహ్నం కూడా రారు కదా, పిల్లలు నైట్ వస్తారు. ఇంకా నైట్ ఏ టైం అయిద్దో, ఎందుకంటే వాళ్ళు టూర్కి వెళ్ళారు కాబట్టి ఇంకా ఏ టైంకి వస్తారో తెలియదు. నేనైతే ఇప్పుడు నాకు ఎన్ని అవసరమో అన్నీ వేసి ఇంకా మిగిలినవి పక్కన పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ టైంలో తింటాను వీలైతే. అంతే కదా మనం చేయాల్సింది.
రెండు ప్లేట్లు కాదులేండి, ఒకటిన్నర ఉంచారు. అంటే సిక్స్ ఏమంటారు సిక్స్ ఇడ్లీస్ ఉంచారు. మా ఆయన ఫైవ్ పెట్టుకున్నట్టున్నాడు, పిల్లలు కూడా ఫైవ్ ఫైవ్ ఇచ్చినట్టున్నారు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇడ్లీలు అయితే పెట్టేసుకొని వచ్చాను. నేను ఇవాళ కొబ్బరి వేసిన కొబ్బరి ముక్క అట్లనే ఉన్నది చూడండి చట్నీలో, అస్సలు ఎందుకు నలగలేదు. సరే ఫ్రెండ్స్, తొందరగా తినే షాప్కి అయితే వెళ్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను షాప్కి రాగానే ఇదిగోండి నాలుగు మూడు బ్లౌజులు అయితే కట్ చేశాను. లైనింగ్లో లైనింగ్ బ్లౌజులు మూడు కట్ చేశాను. ఇదిగోండి ఇది దీనికైతే వైట్ ఇచ్చారు వీళ్ళు కస్టమరే, లైనింగ్స్ అనేది వాళ్ళే ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇచ్చినట్టే నేను పెట్టేశాను. అండ్ దీంట్లో ఒకటి మాత్రం ఇది పైపింగ్ వేయాలి, ఇవి రెండు మాత్రం నార్మలే. మొత్తానికి అయితే ఈ మూడు బ్లౌజులు ఇప్పుడు కుడుతున్నాను. ఇంకా రెండు ఇదిగోండి ఇంకా రెండు ఉన్నాయి, అవి రెండు కూడా కుట్టాలి ఒక కస్టమర్వి. ఇంకా వీళ్ళు ప్లెయిన్ ఐదు బ్లౌజులు కంప్లీట్ అయినాయి. ఇవి ఐదు బ్లౌజులు ఏమో లైనింగ్ బ్లౌజులు అనమాట. ఈ ఐదు లైనింగ్ బ్లౌజులు ఈరోజు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి చూడాలి, వేరే వాళ్ళది రెండు బ్లౌజులు ఉన్నాయి, మరి అవి రెండు కుట్టాలా ఆ రెండు కుట్టాలా చూడాలి. ఈ మూడు అయితే ఈరోజు కంప్లీట్ చేసేస్తాను ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాను కదా, ఇంకా షాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ చేసేసుకోవాలని ఇంకా ఇప్పుడైతే లైనింగ్స్ అయితే ఐరన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బ్లౌజులు కట్ చేసేసి ఇంకా ఈరోజు అయితే ఒక ఐదు బ్లౌజులు అయితే కుట్టాలనుకుంటున్నాను, చూడాలి. మనకి మండే నుండి అయితే నేర్చుకునే వాళ్ళు ఇద్దరైతే వస్తా అన్నారు. నేను వాళ్ళు తీసుకోవాలా వద్దని ఇంకా ఆలోచిస్తున్నాను. వాళ్ళైతే ఒక వన్ మంత్ నుండి అయితే అడుగుతూ ఉన్నారనమాట వస్తామని చెప్పేసి, కానీ నాకు వీలు లేక నేను నెక్స్ట్ మంత్ నుండి రండి నెక్స్ట్ మంత్ నుండి రండి అని చెప్పేసి అలా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను. ఇక వాళ్ళైతే రేపు ఫస్ట్ కదా, రేపు సండే కాబట్టి రేపు రారు, కానీ ఎల్లుండి నుండి వస్తా అన్నారు. చూడాలి మళ్ళీ రేపు ఒకసారి వాళ్ళు ఫోన్ చేస్తే మరి రమ్మని చెప్పాలేమో, నాకే అర్థం కావట్లేదు. చూడాలి, రమ్మంటానా రమ్మన్నా నాకే అర్థం కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకోసం పాపం డాడీ స్కూల్కి అడిగిపోయింది, స్కూల్కి అడిగిపోయిండు డాడీ
మమ్మల్ని ఎప్పుడైనా ఇక్కడనే తిప్పేసి ఎప్పుడు ఆడికి
వస్తున్నాడు చెప్పిన. ఎట్లా జరిగినాయి?
మంచిగా ఆడినా కానీ నేను కొనిపించిన ముగ్గురికి ఐస్ క్రీమ్ ఆ మొబైల్ తీసుకోలేరండి.
నా దగ్గర ఇంకా ముప్పై రూపాయలు ఉన్నాయి.
నువ్వేంది ఏ ఫోటోలలో కనబడతలేవు స్టేటస్లో?
నేను అందుకని బట్లే ఉన్నా, అన్ని ఫోటోలు ఉన్నా.
ఉన్నాయా ఫోటోలు పెట్టిరా?
ఏ ఒక రెండు మూడు పెట్టాడు.
గాలి వచ్చేసిండ్రు ఆల్రెడీ.
మంచిగా ఎంజాయ్ చేసారా?
ఇది అప్పుడు బయటకు వచ్చినప్పుడు ఇచ్చిల్లు,
ఎవరు ఇచ్చారు?
అక్కడ అందరికి ఇచ్చిల్లు.
మంచిగా ఎంజాయ్ చేసారు అయితే. మరి బట్టలు తడిచినవి ఉన్నాయా?
కూర్చో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిల్లలు అయితే ఇప్పుడు వచ్చారు. మంచిగా ఎంజాయ్ చేసినా మంచిగా. ఇంకో ఫోటో పెట్టలేదు. పొద్దున ఎన్నింటికి పోయిండు?
టెన్కి
ఇక్కడ నుండి నేను పోయావా? ఆడిపోయేసరికి
లెవెన్.
లెవెన్ థర్టీ అయింది.
వన్ అవర్ పట్టిందా?
ఎక్కువనే కొంచెం కొంచెం ఎక్కువనే ఫిఫ్టీ ఉంది అంతే కిలోమీటర్.
టాబ్లెట్లు వేస్తున్నారు, పంపిన టాబ్లెట్లు.
ఏ అసలు వామిటింగ్ వచ్చినట్టు వాళ్ళు వేసుకోకపోయినా ఏం కాదు. వచ్చేటప్పుడు కూడా మొత్తం
ఫ్రెష్ ఫుల్గా సన్లైట్.
ఏమో అసలు అంతా గీరుకుంది ఇక్కడ
ఏ చూపి
ఇట్లా.
స్విమ్మింగ్ చేసారా బాగా?
స్విమ్మింగ్ చేయలే కానీ స్లైస్ స్లైస్ చేసినాం.
మెసేజ్ వచ్చిన వాళ్ళే మెసేజ్ వచ్చింది, మెసేజ్ వచ్చిన వాళ్ళే డాడీని పంపించిన.
ఏం
స్కూల్కా
ఏమని వచ్చింది?
పిల్లలు వస్తున్నారు పికప్ చేసుకోరని మెసేజ్ వచ్చింది.
ఎప్పుడు
గ్రూప్లో పెట్టిల్లు కదా,
దాడి పోయిందా?
పొమ్మని వాళ్ళు పోయిండు.
ఏమో ఇక్కడనే చేసినాం ఇంకా.
రమ్మన్నా మరి
చెప్పిన బస్సు అప్పుడే ఆడికి పోయిందట. వచ్చింది డాడీ.
అలా బస్ వచ్చింది, బస్సులో లేదు.
ఈడన దిగిర దిగింది.
ఇక్కడ ఇంటే సరిపోయింది.
మంచిగా ఏం చేసినా సార్ నిజమా?
కాళ్ళు గుంజుతలేవా? నడవరు పైకి, తాళం తీసుకో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా పిల్లలైతే ఓషన్ పార్క్ అయితే వెళ్ళి వచ్చారు కదా, అంటే పిల్లలందరూ టూర్కి వెళ్ళారు స్కూల్ తరఫున. ఇంక ఇప్పుడే వచ్చారు. వాళ్ళకైతే ఆకలి అవుతుందంటే మార్నింగ్ రైస్ ఉంది, ఇంకా అదే ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసి ఇచ్చేస్తున్నాం. ఇంకా నాకు మా ఆయనకేమో అదిగోండి రైస్ పెట్టిన. మేమైతే ఈరోజు ఇంకా ఎల్లిపాయ కారంతో తినేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే మళ్ళీ కూర చేయాలని ఇంట్రెస్ట్ లేదు. పిల్లలకైతే అయిపోతే చాలు, మేము ఏదో ఒకటి తినేస్తాము, అడ్జస్ట్ అవుతుంది ఇక. ఇక మళ్ళీ ఎందుకు కూరలు అని చెప్పేసి. ఇక సింకులు అయితే ఫుల్ గిన్నెలు ఉన్నాయి ఇవ్వండి. ఇవన్నీ అయితే తిన్న తర్వాత క్లీన్ చేయాలి. ఇక మా ఆయన అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ మంచిగా చేస్తాడని చేపిస్తున్నాం, కానీ ఎంత ఇవాళ తేడా పడ్డట్టున్నది. తినేదానా సార్ ఇవాళ పిల్లలు. ఏదైనా మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేస్తే మంచిగా వస్తుంది, ఎట్లా బాగా చేస్తే మంచిగా రాదు. వాళ్ళైతే మొత్తానికైతే ఎట్లనో చేస్తున్నాడు మరి, టైపు ఏ ఏదో టైపులా ఫ్రైడ్ rice.
Blue yellow blue yellow.
అదే ఎయిటీన్ ప్లస్
అయిపోయిందా? అయిపోతే రైస్ దీని మీద పెట్టేస్తా. ఇలా వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారంతో పెరుగు ఉంది, తినేద్దాం మనం, సరేనా? నీకు కొంచెం కూర ఉంది, కాలీఫ్లవర్ కూర పొద్దుంది.
ఎయిటీన్ ప్లస్
నేనైతే ఈరోజు ఎల్లిపాయ కారం. పిల్లలు అయితే అలసిపోయి వచ్చారు పాపం, ఇగో మంచిగా ఎంజాయ్ చేశారంట. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ తిన్నారంట. సాంబారు, బగర్ రైస్, ఇంకేం కూరలరా? అంతేనా?
ఆలుగడ్డ
ఆలుగడ్డ చిప్సా?
పెరుగు
చిప్స్
పెరుగు చిప్ పెరుగు చిప్స్
అదే సర్కిల్ ఉంటుంది, సర్కిల్
ఇంత మూడే ఇచ్చింది
చిప్స్ అవే కదా. అప్పుడలా కరాచా?
కరాచీ కరాచీ కానీ వైట్ కానీ వైట్ వైట్
కరాచీ ఎవరైనా తింటారా? రా కరాచీ పెడతారా?
బయటి.
మొత్తానికైతే మధ్యాహ్నం అయితే టూ ఓ క్లాక్ తిన్నారంట. ఇప్పుడు వరకు మళ్ళీ ఏం తినలే టూ ఓ క్లాక్ నుండి.
ఏం
కనీసం జ్యూసులు కూడా ఇవ్వలే.
నువ్వు వచ్చేటప్పుడు ఇచ్చిల్లు బర్బన్ ఇచ్చిల్లు, బర్బన్ ఎప్పుడు తిన్నాను నేను.
వచ్చి ఇప్పుడు ఇచ్చారా? ఈవినింగ్ టైం స్నాక్స్ టైం ఇయ్యలే,
వచ్చేటప్పుడు ఇచ్చిండు, వచ్చేటప్పుడు ఇచ్చిల్లు.
ఆకలి అవుతుంది అందుకే కదా.
వచ్చేటప్పుడు సిక్స్ థర్టీ బయలుదేరినాం, సెవెన్ అయింది అనుకో, సిక్స్ థర్టీ సెవెన్ కూడా
వన్ అవర్ పెట్టిందా ఇక్కడ నుండి?
Seven thirty
ఇంతసేపు అయిందా?
సిక్స్ థర్టీకి బయలుదేరితే సెవెన్ థర్టీ అయిందా?
సెవెన్ సెవెన్ థర్టీ కాడ ఉండే నుంచొని ఇక్కడ కూర్చొని ఉండే. Seven seven thirty seven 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 start అయినాం,
సెవెన్ కాలనే ఉన్నారా?
సెవెన్కి స్టార్ట్ అయినాం అక్కడ కరెక్ట్గా.
అవునా, అయితే దగ్గరనే ఉన్నట్టే.
fifty kilometres
ఇది
fifty kilometres మన దగ్గర నుండి.
శర్మపల్లి ఏమో ఉంది పేరు,
ఏం పేరు?
ఏమో ఉంది మర్చిపోయాను. ఎస్హెచ్ శర్మ అని దీంతో స్టార్ట్ అయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పిల్లలైతే ట్యూషన్, సరే ట్యూషన్ అంటాను నేను, ఎక్స్కర్షన్కి అయితే వెళ్ళి వచ్చారు కదా.
పిక్నికే
పిక్నిక్కి ఎక్స్కర్షన్ అంటారు, పిక్నిక్ అంటారు, అన్నీ అంటారు. అబ్బా నన్ను పిస్తాను చేస్తున్నారు కూడా. అయితే వెళ్ళొచ్చారు కదా ఇంక ఇప్పటిదాకా. నేను నిన్ననైతే చిన్నోడికి బాగాలేకుండే, జస్టికి ఏమో మోషన్స్ అయినా ఇంకా వెళ్తారా వెళ్ళలో వాళ్ళు వాళ్ళు అనుకున్నాం, కానీ మొత్తానికైతే వెళ్ళైతే వచ్చారు హ్యాపీగా. ఎందుకంటే అంతకుముందు ఒకసారి అట్లనే పోయారు, కానీ ఒకసారి చిన్నోడికి ఫీవర్ ఫీవర్ వచ్చి వాడు అసలు ఎంజాయ్ చేయలేదు, అందుకనే చాలా.
అది చిన్నప్పుడు ఫస్ట్ మళ్ళీ పోయినా మౌంట్ ఎప్పుడు అప్పుడు పోయినా
మౌంట్ పెరకు పోయినప్పుడా వైల్డ్ ఇంకే మౌంట్ పెరకు
ఫస్ట్ మౌంట్ ఎప్పుడు పోయినాం, తర్వాత వైల్డ్ వాటర్.
అన్ని వైల్డ్ వాటర్స్ మంచిగా ఉంది అన్నిటికంటే, దీనికంటే కూడా
మీరేమేమి పోయారా వైల్డ్ వాటర్కి?
మౌంట్ పేరక్ అంతే.
Mount Pera, ocean park.
Ocean park ఏముంది, ocean park,
ఇంకా అంతకుముందు వాళ్ళే రిషి స్కూల్ ఉన్నప్పుడు
ఫస్ట్ మౌంట్ ఎపరా
rainbow park,
rainbow park, ఇంకా
అంతే.
ఏహే ఇంకా ఇంకేదో ఉన్నది
అప్పుడు వైట్ వాళ్ళమని post phone అయింది.
umbrella umbrella ఏముంది,
ఇంకా పార్క్ చాలా వేరు. చిన్నప్పటి నుండి పంపిస్తూనే ఉన్నాం, ఎప్పుడు పంపించకుండా మేము ప్రతి ఇయర్ పంపిస్తున్నాం.
మా గుర్తులో మరి మాకు రెయిన్బో పార్కే గుర్తుంది, నాకు అంతా పంపించిల్లా?
నీకు గుర్తుంటుంది. అన్నీ ఎప్పుడు పోయినా పంపించినాం కదరా.
అంత చిన్నప్పుడు ఎట్లా పంపిస్తారు?
చూడండి, పోయిండ్రా రిషి స్కూల్ పోలేదా? రిషి రిషి స్కూల్ ఉన్నప్పుడు కూడా పోయారు మీరు, చాలాసార్లు పోయారు.
ఒక్కోసారి పోయినాం కదరా. ఎన్నిసార్లు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక కస్టమరు మనకైతే ఇంటికి పంపించారు సారీస్. ఇదైతే ఎంత వెరైటీ ఉంది సారీ. ఇదొక సారీ అంటే ఇదొకటి. బ్లౌజ్ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఈ కలర్ బాగుంది కదా,
బాగుంది కలర్.
ఇది బ్లౌజు, అన్నిటికీ ఉన్నాయి బ్లౌజులు. నెక్స్ట్ ఈ సారీ, దీంట్లో బ్లౌజ్ ఉంది, అన్నిట్లో ఉందా అని చెప్పారు.
నాకు అట్లా వేసి తిడతారు.
నెక్స్ట్ ఈ సారీ, దీంట్లో ఇది బ్లౌజ్ ఉన్నట్టుంది. అంటే
ఇవన్నీ ఒక్కలేనా?
ఇది ఒకటి, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. దీంట్లో ఇది బ్లౌజ్,
ఆల్రెడీ అది కట్ చేసినట్టున్నారు కదా సైడు.
కట్ చేయాలి బ్లౌజ్ ఉంది దీంట్లో. ఇది ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఎన్ని చీరలు ఉన్నాయి మొత్తం?
సెవెన్ ఇది
ఫాల్ కూడా అన్నిటికీ కుచ్చిలేనా? ఈ పీకో ఫాల్ అన్నా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తం సెవెన్ సారీస్.
మొత్తం ఎన్ని? ఏడా? చున్నులపై కారం ఉంది. ఉదయం అయితే కొంచెం కూర ఉంది. ఈ అన్నంలో చున్నులపై కారం వేసుకుని అయితే ఇప్పుడైతే భోజనం అయితే మనమైతే స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మీ అందరు భోజనం చేస్తారా? మీ కర్రీ ఏంటో కామెంట్లో చెప్పండి. మేమైతే ప్రజెంట్ మా మేడం అయితే ఇష్టం లేకుండా అదే కూర చేయటం ఇప్పుడు టైం వేస్ట్ అయింది, కానీ టైం ఆల్రెడీ తొమ్మిది అవుతుంది. ఇక మా ఇద్దరి కోసం ఎందుకు అని చెప్పి నేనైతే ఇది చేయని చెప్పి ఇది సింపుల్గా అయిపోతుంది కదా తొందరగా, ఇది వేసుకుని తిందాంలే అని చెప్పేసాను. ఉదయం కర్రీ కొంచెం ఉంది, అది ఇది రెండు మిక్స్ చేసుకున్నాం, కొంచెం పెరుగుతో తిందామని. ప్రజెంట్ ఈ రోజు అయితే మా ఇంట్లో ఇది ఫ్రెండ్స్, వేడివేడిగా వేడి అన్నంలో ఇదైతే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
స్పూన్ పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఏ గురువుడు
వేడి వేడిగా ఆ కూర వేసుకోరా, వద్దు, కారంతో తినేస్తారు. ఇదిగోండి ఎల్లిపాయ కారం.
ఓవర్ చేయకు నాకు ఇది నాకు కొంచెం చెప్పు.
పిల్లలు అన్నం సరిపోయిందా? తింటారా ఇంకా? ఇంట్లో ఏమన్నా అప్పడాలు ఉంటే బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చిన్నులపాయ కారం ఎలా ఉందో టేస్ట్, వేడి వేడి అన్నాలు నిజంగా బాగుంటుంది. ఏ కూర పనిచేయదు. ఎట్లుంది టేస్ట్? వస్తుంది కదా, బాగుంది.